ఆళ్లగడ్డ సమీపంలోని టిడ్కో గృహాలలో సమస్యలు తిష్టవేశాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆళ్లగడ్డ సమీపంలోని టిడ్కో గృహాలలో సమస్యలు తిష్టవేయటంతో స్థానిక ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని బ్లాక్లలో నీరు సరఫరా కాకపోవటంతో మంచినీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొందరు గృహ యజమానులు తక్కువ బాడుగకు ఇవ్వటం వలన మందుబాబులు హల్చల్ చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
గవర్నమెంట్ ఏమో ఇల్లు ఇచ్చినారు, అన్ని సౌకర్యాలు లేవు సార్. ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నాయి. అది చూడండి సార్, నీళ్లు పోక సండాస్ లెటిన్ కూడా వస్తుంది సార్ బయటికి. చాలా ప్రాబ్లంగా ఉంది సార్ మాకు. పైన ఇంటి వాళ్ళు కూడా కసు వేస్తున్నారు సార్, కింద చాలా గలీజ్ చేస్తున్నారు. ఆడ పక్కన గలీజ్ అదే మైదానంలో మందు కొడుతున్నారు సార్. సీసాలు పగలు కొట్టి అంతా ఇది చేస్తున్నారు సార్. ఆడ నైట్ అయిందంటే ఆడ దుమ్ములు ఎత్తుంటారు తాగుబోతులు అందరూ. ఆ ఇల్లు బాడికి ఇచ్చి వాళ్ళు బ్యాచిలర్సా, వాళ్ళు దొంగోళ్ళ, మంచోళ్ళ, తాగుబోతుళ్ళ ఎవరు అనేది తెలియదు సార్.
గృహాలలో అసాంఘిక సంఘటనలు జరుగుతున్నా పోలీసులు పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పలు నివాసాలలోని బాత్రూంల నుంచి నీరు బయటకు వెళ్లకపోవటంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సమస్యలు పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
ऐसा है उसमें जा कहाँ तक लोग हमें ऊपर घर भाड़े के लिए सो ऊपर पहुंचा
कौन सा चुबे चुबे
चुबे वो बदला के है।
ఇక్కడ ఉండే కన్నా టిడ్కో ఇళ్ళల్లో ఉండే కన్నా అడవిలో ఉండడం మేలు చాలా అనిపిస్తుంది సార్. అంత దారుణంగా ఉంది ఇక్కడ పరిస్థితి. తాగుబోతులు ఎక్కువ ఉన్నారు, లేనిపోని తగాదాలు అవుతున్నాయి. అది కాక మళ్ళీ ఏమన్నా అడిగితే కొట్టాటకు వస్తున్నారు మా మీదికి. తాగడం ఎక్కువైపోయింది. మళ్ళీ ఆ తర్వాత ఈ బ్రోకర్ హౌస్ కూడా ఎక్కువైపోయాయి. రెడ్ లైట్ ఏరియా మారింది సార్. ఏదో మాకు ఇల్లు వచ్చిందని బీదోళ్ళం సార్, లేనిటోళ్ళము ఇల్లు వచ్చిందని చెప్పి సొంత ఇల్లు అని వచ్చినాం సార్. ఇక్కడ చూస్తే సార్ కనీసం సౌకర్యాలు కూడా లేవు. ఇట్లాంటి పరిస్థితుల్లో మేము ఉంటే బీదోళ్ళం సార్, చేసుకుని బతికేటోళ్ళము.
హాయ్ అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal
Nandyal communication.